ఫ్రెండ్స్ మనం ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ఇక్కడ అన్ని పదకొండు బావులు ఉన్నాయి, మొత్తం చూడండి. ఇవన్నీ బావులు.
సీన్ బాబాయ్ గణేష్ మాయా.
ఎక్కి ఆపటం ఎక్కిరా ఫ్రెండ్స్. మళ్ళీ మనం బందర్ బస్టాండ్ సెంటర్ వరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బందర్ బీచ్కి వెళ్దాం, మంగినపూడి బీచ్కి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తం చూ కొత్త వాళ్ళు ఎలా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదంతా బందర్ బస్టాండ్ ఫ్రెండ్స్. ఇదంతా మనం ఇక్కడ నుంచి మంగినపూడి బీచ్ వరకు వెళ్దామా. ఇవాళ సండే కదా, అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. సండే కదా, జనం బాగున్నారు. ఇక్కడ రైతు మార్కెట్ ఇది. ఇటు వెళ్తే మార్కెట్ లోపలికి వెళ్ళిపోవచ్చు, రైతు బజార్ ఇది ఫ్రెండ్స్. అదిగోండి సాయిబాబా బొమ్మ, పెద్ద బొమ్మ ఫ్రెండ్స్. ఇక్కడ బందర్ సెంటర్లో ఉంటుంది, మెయిన్ సెంటర్లో. మనం manginapudi beach వరకు ఇటే ఈ రూట్లోనే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇటే వెళ్ళిపోతాం అప్పుడు. ఇది పెద్ద ఫ్రూట్స్ స్టాల్స్ కూడా ఉంటాయి, పెద్ద పెద్ద స్టాల్స్. ఇక్కడ మంగినపూడి బీచ్ రోడ్లో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంది, దగ్గరకు వచ్చేసాం మనం. ఇంకెక్కడి నుంచి మనకి ఇంకో ఇరవై నిమిషాలు జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చిలకలపూడి జంక్షన్ ఇక్కడ ఇది రైల్వే ట్రాక్ పడింది, అడ్డం పడింది. ఇప్పుడు మనకి వెళ్ళడానికి అడ్డు లేకుండా కరెక్ట్గా ఒక కిలోమీటర్ ఉందో మనకి, ఇంకా దగ్గరలోకి వచ్చేసాం. ఇటు వెళ్ళిపోతే
అదే బీచ్ అయితే
ఇది ఇప్పుడు మనం తిరిగేది బీచ్ రోడ్ ఫ్రెండ్స్. వీటి కొండకి వెళ్ళిపోతే వచ్చేస్తాం ఒక కిలోమీటర్ కరెక్ట్గా. తాళ్లపాలెం విలేజ్ హెల్త్.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కొండ కొరకరు
షాప్ పడిపోయింది ఇంకోటి రెండు ఉంటాయి.
రెండు ఉంటే పడిపోయారు. కొండు కొరక ఫ్రెండ్స్, చేప నిలబెట్టారు, సిమెంట్ చేప. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు దగ్గరకు వచ్చేసాము. ఇదంతా బందర్ మంగినపూడి బీచ్కి వచ్చేసాము. రోడ్డు కూడా వేసారు, బాగుంది రోడ్డు కూడా, టైల్స్ తో వేసారు నీట్గా. ఇక్కడ గుడి కూడా ఉంది ఫ్రెండ్స్, అక్కడ స్టార్టింగ్ లో చూపించాను కదా, వెళ్ళేటప్పుడు ఒకసారి చూపిస్తాను వీలుంటే. ఫ్రెండ్స్ ఇక్కడ సముద్రంలో స్నానం చేసుకుని వెళ్ళేటప్పుడు అక్కడ టెంపుల్ కూడా ఉంది, అక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు మీరు. మోపిదేవి ఇటు ఎవరైనా కానీ వస్తే మన వాళ్ళు ఇటు రావచ్చు. వాళ్ళు కూడా ఉండేరు ఫ్రెండ్స్. ఇక్కడ బళ్ళు కూడా ఉన్నాయి, రెంట్కి ఇస్తారు ఇవి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మంగినపూడి బీచ్కి వచ్చేసాం. ఇప్పుడు చూడండి మొత్తం చూపిస్తాను మీకు. ఫోటో తీస్తారా? ఫోటో ఎంత అన్న ఫోటోకి? ముప్పై రూపాయలు. ఫ్రెండ్స్ ఇక్కడ ఫోటోలు కూడా తీస్తారంట, వెంటనే కడిగిస్తారు వీళ్ళు. ముప్పై రూపాయలు అంట ఒక ఫోటోకి. ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళే ఫోటోలు వెంటనే తీసిస్తారంట స్పాట్లో. థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ హార్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, హార్స్ రైడ్ కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్ ఇగో మా పెనుమూడు వాళ్ళు ఏడ పాతుకుపోతారు, ఇది వచ్చేసారు
చూసి అవకాయాను. అగో అది ఇది ఉంది కదా, దొరికింది వంకాయ. ఇప్పుడు ఆ- ఆ చేప ఏమో
అని. ఫ్రెండ్స్ ఇప్పుడు మన పెనుమూడు వాళ్ళు కూడా వచ్చారు అడిగి, మన కుర్ర హార్స్ రైడ్ చేయడానికి వెళ్తున్నాడు.
అమ్మా.
మొన్న సౌండ్ మొన్న అప్పుడంటే మేము యాభై
ఫ్రెండ్స్ రౌండ్కి అయితే వంద రూపాయలు అంటే, ఎక్కి దింపితే యాభై రూపాయలు అంటే మనోళ్ళు. ఇక్కడ హార్స్ రైడ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఎక్కడికెళ్దామా? బాబాయ్ బాబాయ్ సీన్ బాబాయ్ గణేష్ మాయా
ఎక్కి ఆపటమైన ఎక్కిరా
గణేష్ మాయా.
ఫ్రెండ్ సండే కదా, మార్నింగ్ ఇక్కడ ట్రైన్ పడింది ఫ్రెండ్స్, జనం కొంచెం తక్కువగానే వచ్చారు.
రామా నేను తినండి.
వెళ్దాం. చాలా దూరం మెరకగానే ఉంది. అది చాలా లోతుకి వెళ్ళారు, చాలా మంది చాలా దూరం వెళ్ళారు. అంతా కొంచెం లోతు లేదు. పాట్ టైము పోర్ట్ అయితే లోతుగానే ఉండిద్ది, పాట్ టైం కదా పెద్ద లోతు ఉండదు. అదే పోర్ట్ అయితే అది ఆమె పాప్కార్న్ కాలుస్తుంది కదా, అక్కడ వరకు మసాలా బండి వరకు వెళ్తాయి పోర్ట్ టైం అయితే. ఫ్రెండ్స్ అదిగో అక్కడ పోర్ట్ ఫ్రెండ్స్, అదిగో అక్కడ క్రేన్లు కనబడుతున్నాయా మనకి, అది పోర్ట్ ఏరియా. ఇంకా పనులు జరుగుతానుండి. అదిగో అక్కడ ఇదంతా పోర్ట్ ఏరియా అనమాట కనపడేది. మనం బీచ్ కాడి నుంచి చూడొచ్చు అది అక్కడ. ఇదంతా మంగినపూడి బీచ్. ఇక్కడ హార్స్ రైడ్స్, బైక్ రైడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా మన వాళ్ళు ఇటు వస్తే విజిట్ చేసినప్పుడు ఇక్కడ మీరు ఫోటోలు దిగొచ్చు. ఫోటో దిగితే యాభై రూపాయలు అంట. ఎక్కి దిగితే కాసేపు రన్నింగ్ చేపిస్తే కొంచెం దూరం హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. అలా మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్, ప్రశాంతంగా ఉంది. పాట్ పాట్ అనమాట, అంటే పాట్ అంటే నీళ్లు వెనక్కి వెళ్ళి, ఇది పాట్ టైము అందుకనే వాటర్ తక్కువగా ఉన్నాయి. అలలు కూడా పోట్లు పోటు పోటు అయితే బాగా హెవీగా వస్తాయి అలలు. ఫ్రెండ్స్ ఇదే మంగినపూడి బీచ్ ఇదంతా.
అయ్యే సినిమా మిలిటరీలో ఉన్నాడు.
ఫ్రెండ్స్ అటు సైడ్ బైక్ రైడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదిగో బైక్ రైడ్స్ కూడా ఉన్నాయి, చిన్న బైక్. ఫ్రెండ్స్ నూట యాభై రూపాయలు అంటే బైక్ రైడ్ ఇది. ఇప్పుడు నేను తీసుకున్నాం ఇది. ఒక రౌండ్ వేసేద్దాం బీచ్ మొత్తం చూడండి.
ఫ్రెండ్స్
అది మనమే కాబడుతున్నా తిప్పేవాడు.
అటే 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 అటే
అటు వెళ్ళొద్దా కిందకి?
వెళ్ళలేము.
అటు కిందకి వెళ్ళొచ్చామరా?
వద్దు, ఏమంటాడు అంటే ఇటే రమ్మన్నాడు కదా, ఇటే రమ్మన్నాడు. అరే అటు వెళ్ళమా ఏమంటాడు అన్నాడు.
తిరిగిద్దిరా ఏమన్నా. మనం బీచ్ దగ్గరకు వచ్చాము. ఇది వన్ ఫిఫ్టీ అంటే ఫ్రెండ్స్ బైక్ రైడ్ రౌండ్ వేసి వద్దామని వచ్చాము. మొత్తం చాలా బాగుంది.
ఒళ్ళు బొళ్ళు ఉండవు.
వెనకమాల ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నయ్య వాళ్ళది ఇది. ఇక్కడ బైక్ రైడ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. వన్ ఫిఫ్టీ అంట.
ఇద్దరు వెళ్ళొచ్చు.
ఇద్దరు వెళ్ళొచ్చు, బీచ్ చుట్టూ ఒక రౌండ్ వేయచ్చు అనమాట. చాలా బాగుంది బైక్ రైడ్ ఫ్రెండ్స్. ఇటు బైక్ పార్కింగ్ అవన్నీ, ఇటు కూడా బైకులు కార్లు పెట్టుకోవచ్చు. ఇది ఒక చిన్న హోటల్ ఫ్రెండ్స్. అదే లైట్ ఆఫీసు, కాపాడేది లైట్ ఆఫీస్ అనమాట. కొరక బొమ్మ, పండు కొరక బొమ్మ మనం కింద స్టార్టింగ్ లో చూసాము. వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం. ఆంజనేయ స్వామి గుడి ఇంకెదరు కూడా ఉంది ఫ్రెండ్స్, ఒక టెంపుల్ ఉంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇదే టెంపుల్. ఇప్పుడు మనం టెంపుల్కి వచ్చేసాం. లోపల గాడ వెళ్ళి చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ మీరు స్నానాలు అవి చేసి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
పదకొండు బావిలు ఉంటాయి ఇక్కడ.
చాలా బాగుంది గుడి ఫ్రెండ్స్. మంగినపూడి బీచ్కి వస్తే ఇక్కడ లోపలికి కూడా రావచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగుంటుంది. స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ స్నానాలు కూడా చేయొచ్చు.
తీసుకోండి, అయిపోతాయి అంట. ముందు స్నానానికి వచ్చేసారు, భోజనం ఇక్కడ తీసుకోండి, అయిపోతాయి.
తీసుకున్నారా?
తీసుకున్నాను.
నన్ను తోలుతున్నాడు. మీరు చూడొచ్చు, పెద్ద శివుని విగ్రహం ఉంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ బావి. నీళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో.
మీ ఇద్దరిక
చాలా పోసుకోవచ్చా?
ఫ్రెండ్స్ ఇది ఒక ఒకటో బావి అయిపోయింది. ఇప్పుడు రెండో బావికి వెళ్దాం. నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్న పన్నెండు ఉన్నాయి అన్న, పదకొండు కాదు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం పన్నెండు బావులు ఫ్రెండ్స్. ఇప్పుడు మూడు, ఇదిగోండి ఫ్రెండ్స్ మూడు, మూడు అయినాయి. ఇప్పుడు ఇదిగో నాలుగు, మొత్తం పన్నెండు బావులు ఫ్రెండ్స్ ఇవన్నీ. మనకు తెలియదు కదా ఈసారి ఎప్పుడన్నా వస్తే
ఒక బస్తాలు చేసుకున్నాను.
ఫ్రెండ్స్. కార్తీక మాసంలో అసలు ఇక్కడ ఖాళీ ఖాళీ ఉండదు ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడు నెంబర్ ఫైవ్, ఐదో బావికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఐదు అయిపోయింది, ఆరు. ఇదిగో ఫ్రెండ్స్ ఇదే ఆరు పక్కన ఉంది. అన్నీ పక్క పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఆరు అయిందా? ఏడు ఫ్రెండ్స్, ఇది ఏడో బావి. మొత్తం ఏడు బావులు అయినాయి ఫ్రెండ్స్ ఇప్పటికే. ఇంకా మొత్తం నాలుగు బావులు ఉన్నాయి. ఉప్పుగా ఉండే కదా, కొద్దిగా సవగా ఉన్నాయి కదా
రెండు ఇట్లా ఇట్లా ఇట్లా
ఫ్రెండ్స్. ఇది ఏడు అయినాయి ఇప్పటికి. ఎనిమిది, ఇదిగో ఎనిమిది ఫ్రెండ్స్, ఇది ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. భలేగా ఉన్నాయి అన్న రౌండ్ రౌండ్ కానీ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ తొమ్మిది, ఇది పదా, పది, పది, ఇది పది ఫ్రెండ్స్.
తొమ్మిది పది ఇది పది
పది అయిపోయినాయి. ఇప్పుడు పదకొండు అది ఇది
ఏమవుతుంది దేవుడికే చదువుతుంది.
ఫ్రెండ్స్. ఇదే లాస్ట్ది పన్నెండు
ప్రసాదానికి టోకెన్ తీసుకోండి. పన్నెండున్నరకి
మొత్తం. ఇది లాస్ట్ లాస్ట్ బావి ఫ్రెండ్స్, ఇది పన్నెండోది చూడండి మొత్తం ఫ్రెండ్స్. మొత్తం పన్నెండు బావులు మీకు చూపించాను ఫుల్గా. మొత్తం స్నానం చేసేసి పన్నెండు బావులు అయిపోయినాయి. కూడా ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం చూపించాను. ఇంకా గుడికి కొన్ని కొన్ని చోట్ల పనులు జరుగుతున్నాయి. ఇదే వాళ్ళ మన వీడియో మొత్తం మీకు చూపించాను కదా బీచ్ మొత్తం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తానంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.